సంజీవకం దమనకానికి హంస కథ చెప్పి, నమ్మిన మూర్ఖుడు వెనకటికి ఒక ఒంటెలాగా మోసగాడు అయిన చెడ్డవాడి వల్ల మోసపోతాడు అన్నాడు. ఏమిటా కథ అని దమనకం అడిగింది. సంజీవకం ఇలా చెప్పింది. సాగరదత్తుడు అనే గొప్ప వ్యాపారి ఉండేవాడు. అతను ఒకసారి వంద ఒంటెల మీద ఖరీదైన బట్టల మూటలు వేసి వ్యాపారం కోసం తన ఊరు నుంచి బయలుదేరాడు. ఆ ఒంటెల్లో వికటమనే ఒంటె మీద బరువు ఎక్కువగా పడింది. ఆ బరువు మోయలేక ఆ ఒంటె కాళ్ళు నీరసమైపోయి కింద కూలబడిపోయింది. అది కదలలేని స్థితిలో ఉండటం చూసి వ్యాపారి దాని మీద మూటలను ఇతర ఒంటెల మీద వేసి, అది భయంకరమైన అడవి ప్రాంతం కావడం వల్ల అక్కడ ఆగడం ఇష్టం లేక ఒంటెను దాని అదృష్టానికి వదిలి వెళ్ళిపోయాడు. వ్యాపారి వెళ్ళిపోయిన చాలా కాలానికి వికటమనే ఆ ఒంటె అటూ ఇటూ కదిలే స్థితికి వచ్చి అడవి పచ్చిక మేస్తూ గుంటలలో నీరు తాగుతూ నెమ్మదిగా కోలుకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. అదే అడవిలో మదోత్కటం అనే సింహం ఉండేది. దానికి ఒక చిరుతపులి, ఒక కాకి, ఒక నక్క సేవకులుగా ఉండేవి. ఆ సింహం తన పనివాళ్లను వెంటబెట్టుకుని అడవిలో తిరుగుతూ ఒంటెను చూసి, ఈ వింత ఆకారం గల జంతువు ఏంటి? ఇది అడవిలో ఉండే జంతువో ఊళ్ళల్లో ఉండేదో తెలుసుకుని రండి అని తన సేవకులతో అంది. ఒంటెల గురించి ఇంతకు ముందే తెలిసిన కాకి సింహంతో, ఇది మనుషులు పెంచే జంతువు, దీన్ని ఒంటె అంటారు. దీని మాంసం చాలా రుచిగా ఉంటుంది అంది. దానికి సింహం, నన్ను నమ్మి నా ఇంటికి వచ్చిన ప్రాణిని ఎప్పుడూ చంపను. ఇంటికి వచ్చిన చుట్టాన్ని చంపితే బ్రహ్మహత్య చేసినంత పాపం వస్తుందంటారు. అందుచేత ఆ ఒంటెకు నా వల్ల ఏ భయం లేదని చెప్పి దాన్ని నా దగ్గరికి తీసుకురండి. అది వచ్చిన పని ఏమిటో తెలుసుకుంటాను అంది. సింహం సేవకులు వెళ్ళి ఒంటెకు భయం లేదని చెప్పి దాన్ని తీసుకువచ్చాయి. ఒంటె తన ముందు పూర్తిగా వంగి నమస్కరించాక సింహం దాన్ని, నువ్వు అడవికి ఎలా వచ్చావు?